మెరిసేదంతా బంగారం కాదు, చూసేదంతా నిజం కాదు అని తాజాగా malayalam చిత్ర పరిశ్రమలో మహిళల దుస్థితిపై జస్టిస్ హేమ కమిటీ నివేదిక బయటపడడం అనేది ఒక వాస్తవికమైనటువంటి దృశ్యాన్ని చలనచిత్ర రంగంలో ఉండేటటువంటి వివిధ వర్గాల ముందు పెట్టింది. అదే సమయంలో ప్రేక్షకులు ఈ విషయం పైన చర్చించేందుకు ప్రేక్షకులు అంటే ముఖ్యంగా malayalam చిత్ర పరిశ్రమ విషయానికి వస్తే మిగిలినటువంటి దక్షిణాది పరిశ్రమల్లో విభిన్నమైనటువంటి వస్తు వైవిధ్యము, సృజనాత్మకత, అదే సమయంలో మానవ సంబంధాలు, మహిళలకు సంబంధించినటువంటి హక్కులు, వివిధ అంశాల మీద చిన్న బడ్జెట్తో చిత్రాలు తీస్తూ అవి దేశవ్యాప్తంగా ఆదరణ పొందేలా చేయడంలో malayalam చిత్ర పరిశ్రమ పేరెన్నికగన్నటువంటి పరిశ్రమగానే చెప్పుకోవాలి. టాలీవుడ్ కావచ్చు, కోలీవుడ్ కావచ్చు, బాలీవుడ్ కావచ్చు, ఈ పరిశ్రమల్లో మహిళల వేధింపుల మీద కాస్టింగ్ కావచ్చు. మహిళలను ఒక చిత్ర పరిశ్రమలో ఒక నటనకి బుక్ చేసుకున్నప్పుడు వాళ్ళకి లైంగికంగా దోపిడీ చేయడము, లేదంటే వాళ్ళని డైరెక్టర్ల దగ్గర నుంచి, హీరోల దగ్గర నుంచి, నిర్మాతలు, తర్వాత ముఖ్యంగా ఈ ప్రొడక్షన్ మేనేజర్లు, వారికి బుకింగ్లు చేసేటటువంటి ప్రొడక్షన్ మేనేజర్లు, వీళ్ళంతా లైంగికంగా మహిళల్ని వేధిస్తారు, లైంగికంగా మహిళల్ని విలాస వస్తువులుగా వినియోగించుకుంటారు, సెక్స్కి ఒక టూల్స్గా వాళ్ళని చేసుకుంటారు అనేది సర్వసాధారణంగా వినిపిస్తున్నటువంటి చాలా కాలం నుంచి ఉన్నటువంటి సాధారణమైనటువంటి తంతుగానే ఉంది. కానీ మాలీవుడ్లో మహిళలు ఎక్కువగా ఈ రంగంలో ఉండడం, మాలీవుడ్లో ఎక్కువగా వివిధ రంగాల్లోని కేవలము నటనకే కాకుండా కెమెరా డిపార్ట్మెంట్లో కానీ, ఎడిటింగ్ డిపార్ట్మెంట్లో కానీ, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కానీ, టెక్నికల్ డిపార్ట్మెంట్లో సైతము మహిళల యొక్క భాగస్వామ్యం ఎక్కువగా మనకి malayalam చిత్ర పరిశ్రమలో కనిపిస్తుంది. malayalam సబ్జెక్టులు ఎంచుకోవడంలో సైతం మహిళలకు సంబంధించి అత్యధిక ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. ఇటీవల విడుదలైనటువంటి, ఇటీవల చాలా ఫేమస్ అయినటువంటి the great Indian kitchen, ఇటువంటి వాటిలో చూస్తే కనుక మహిళా హక్కులకు సంబంధించి సైతం సబ్జెక్టులు ఎక్కువగా malayalam చిత్ర పరిశ్రమ నిర్మాణంలో ఉంటాయి. అందువల్ల ఇక్కడ కొంత గౌరవప్రదమైనటువంటి స్థానము, స్థాయి ఉంటాయి అని ఇంతవరకు అనుకుంటూ వచ్చాం. కానీ అక్కడ సైతం ఇప్పుడు జస్టిస్ హేమ కమిటీ వెల్లడించినటువంటి నివేదికను చూస్తే కనుక అక్కడ సైతం మహిళలకు సంబంధించినటువంటి దయనీయమైనటువంటి పరిస్థితులు లోకానికి వెల్లడయ్యాయి. అందులోని అక్కడ కమ్యూనిస్టు ప్రభుత్వమే అధికారంలో ఉంది. కమ్యూనిస్టులు సహజంగా మహిళల హక్కులకి భరోసాగా, మద్దతుగా ఉంటారనేటటువంటి భావన ఉంది. కానీ నాలుగేళ్ల క్రితమే ఈ నివేదిక తయారైనప్పటికీ నాలుగేళ్లుగా తొక్కిపెట్టి ఉంచడము, ఏదో సెన్సిటివ్ అంశాలు ఉన్నాయి కనుక వాటిని డీల్ చేసే విషయంలో కొంత ఆలోచన చేయాలనేటటువంటి దృక్పథంతో పక్కన పెట్టామనడము, ఇటీవల సమాచార హక్కు చట్టం ప్రకారము ఒక నివేదిక వెల్లడించక తప్పనటువంటి పరిస్థితుల్లో మాత్రమే ఇది జస్టిస్ హేమ కమిటీ నివేదిక రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ నివేదికకు సంబంధించినటువంటి కమిటీని నియమించారు. నాలుగేళ్ల క్రితమే నివేదిక వచ్చింది. అయినా దానిని బయటికి ప్రపంచానికి వెల్లడించకుండా కమ్యూనిస్టు ప్రభుత్వమే తొక్కిపెట్టడము, తాజాగా తప్పనిసరి పరిస్థితుల్లో బయటికి రావడం, ఇందులో నివేదికలో ఉన్నటువంటి విషయాలు గగుర్పాటు కలిగించేటటువంటి అంశాలు. ఎందుకంటే ఎవరైనా ఏదైనా చిత్ర నిర్మాణంలో మహిళల్ని యాక్ట్ చేసేందుకు కాంట్రాక్ట్ కుదుర్చుకుంటే కనుక ఉన్నత స్థాయిలో ఆ సినిమాలో భాగస్వామ్యం వహించే మగవాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి పక్కలో పడుకోవాలి, పిలిచినప్పుడు వచ్చి పక్కలో పడుకోవాలి అనేటటువంటి నిబంధన అనధికారికంగా అమల్లోకి జరుగుతోంది. ఈ మేరకు అంగీకరించిన వాళ్ళని మాత్రమే చిత్రాలకి బుక్ చేస్తున్నారు. అదే సమయంలో ఎవరన్నా కనుక ఫిర్యాదులు చేస్తే వాళ్ళకి వాళ్ళ మీద నిషేధం విధించడము, తర్వాత వాళ్ళ భవిష్యత్తులో మళ్ళీ చిత్రాల్లోకి రాకుండా ఉండేందుకు గాను సినీ ప్రముఖులు ప్రయత్నించడం అనేది జరుగుతూ ఉంది. ఇటువంటి విషయాలన్నీ కమిటీ ముందు మహిళా కళాకారులు బా చెప్పడము, తర్వాత తమ పేరు బయటకు రాకుండా చూడండి అని విజ్ఞప్తి చేయడము, ఇవన్నీ ఈ వాస్తవిక పరిస్థితిని వెల్లడించడం అనేది జరిగింది. ఇది ఇప్పుడు కేవలము మాలీవుడ్ చిత్ర పరిశ్రమలోనే కాకుండా దక్షిణాది చిత్ర పరిశ్రమలో, భారత చిత్ర పరిశ్రమలోనే ఉన్నటువంటి దుస్థితిని బయటపెడుతున్నాయి. మీటూ వంటి ఉద్యమాలు గతంలో జరిగినప్పటికీ, ఎన్ని ఉద్యమాలు జరిగినా ఇది ఒక అనాధికారికమైనటువంటి ప్రాసెస్గా మహిళలు తమలోని కళాకారుని సంతృప్తిపరచుకునేందుకు, తమ అభినయాన్ని ప్రేక్షకులకు చూపిస్తూ ఆదరణ పొందేందుకు ప్రయత్నించే ముందే ఈ కాస్టింగ్ కౌచ్ రూపంలో వాళ్ళను వాళ్ళు కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఉండడము, ఆత్మాభిమానానికి చెంపపెట్టు లాంటి నిర్ణయాలకు తీసుకోక తప్పనటువంటి ఒక అనివార్యత, తమ అవకాశాలను వెతుక్కునేటటువంటి క్రమంలో ఈ ఆత్మాభిమానాన్ని సైతం పణంగా పెడుతూ లైంగికంగా వేధింపులకు గురి కావడము, ఒక సెక్స్ టూల్గానే ఇండస్ట్రీ చూడడము, ఇవన్నీ చాలా తీవ్రమైనటువంటి దుస్థితిని బయటపెడుతున్నాయి. ఇప్పటికైనా ఈ పరిశ్రమ అంటే చలనచిత్ర పరిశ్రమ తనను తాను ఆత్మావలోకనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మహిళా సంఘాలు సైతము ఈ చలనచిత్ర పరిశ్రమ పైన దృష్టి పెట్టి మహిళా రక్షణకు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆ పరిశ్రమలో ఉన్న వాళ్ళు తమ అవకాశాల కోసం ఈ దీనిని ఎదిరించే పరిస్థితి కానీ, ఎదురు తిరిగేటటువంటి వాతావరణం కానీ లేదు. అందువల్లనే ఈ మహిళా వేధింపులు అనేటటువంటివి ఇతర రంగాల కంటే పోలిస్తే ఈ పరిశ్రమలోనే ఎక్కువగా కనిపించడం అనేది స్పష్టంగా తెలుస్తుంది. అందులో ముఖ్యంగా కమ్యూనిస్టు ప్రభుత్వము అక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో, కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నప్పుడే ఇటువంటి దుస్సంఘటనలు చోటు చేసుకుంటున్నాయంటే ఇక మిగిలినటువంటి ప్రభుత్వాలు చూసి ఉన్నట్లు ఉండేటటువంటి ప్రభుత్వాల వ్యవహారంలో ఉండేటటువంటి ఇతర చలనచిత్ర పరిశ్రమలు ఎలా ఉంటాయనేది శోచనీయమైనటువంటి అంశంగానే మనం చెప్పాల్సి ఉంటుంది.